శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజు వీడియోలో వారాహి అమ్మవారి మంత్రాల గురించి తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనం ఎక్కువగా డిప్రెషన్లో ఉన్నప్పుడు, అంటే మనకు తెలియకుండానే ఎదుటివారు ఏదన్నా అన్నా, మనకి సంబంధం లేకుండా మనం ఏదైనా ఇబ్బందుల్లో పడినప్పుడు తెలియకుండానే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. దాని నుంచి ఎలా బయటపడాలి? ఆ డిప్రెషన్ నుంచి కొంతమంది మ్యూజిక్ అవి ఇవి వింటారు. అలా కూడా కాకుండా మనకున్న చెడు దృష్టిని తొలగించుకోవడానికి, డిప్రెషన్ నుంచి బయటపడటం కోసం ఈరోజు అయితే ఒక మంచి ఉపాయం లాగా, అంటే చెడు దృష్టిని కూడా తీసివేస్తుందండి. దానికోసం అయితే ఒక ఎర్రని అని కాదు, ఏదైనా ఒక టబ్బు తీసుకోండి. ఆ టబ్బు తీసుకొని దానిలో వీలైతే గోరువెచ్చని నీళ్ళని పోయండి. తర్వాత రాళ్ల ఉప్పు అండి. రాళ్ల ఉప్పు అంటే అందరికీ ఐడియా ఉంటుంది కదా, దొడ్డు ఉప్పు అంటారు దీన్ని. ఆ ఉప్పు కూడా తీసుకొని మనం ఆ టబ్బులో తీసుకున్న వేడి నీళ్ళల్లో వేసేయాలండి. 5 గుప్పెళ్ళు వేయండి బాగా. 5 గుప్పెళ్ళు వేసిన తర్వాత ఆ ఉప్పు కరిగిపోకముందే మన 2 కాళ్ళని ఆ నీళ్ళల్లో టబ్బులో ఉంచాలండి. అలా ఉంచిన తర్వాత కనీసం మనం ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకైనా అలాగే ఉంచుకోవాలండి. ఆ ఉప్పు కరిగిపోకముందే మనం కాళ్ళను అందులో పెట్టుకోవాలి. అలా చేయటం వలన మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది, డిప్రెషన్ అనేది, చెడు దృష్టి అనేది ఎలాంటిదైనా సరే మన నుంచి దూరంగా వెళ్ళిపోతుందండి. ఆ ఉప్పు కూడా అంతటి శక్తి అనేది ఉందన్నమాట. మనకి నార్మల్గా కాళ్ళు నొప్పులు, పాదాల నొప్పులు అన్నప్పుడు చాలామంది సాయంత్రం పూట వేడి నీళ్ళల్లో పసుపు వేసి అలా కూడా చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వలన ఏంటంటే డిప్రెషన్ అనేది పోతుంది, చెడు దృష్టి అనేది కూడా మన నుంచి తొలగిపోతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా ప్రయత్నించండి. తర్వాత ఆ నీటిని బాత్రూంలో అట్లా పడవేయొద్దండి, మళ్ళీ మనం తొక్కుతాం కదా, సింక్లో పడబోసేయండి. స్వస్తి.